హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల పద్దెనిమిదవ తేదీన మహాలయ పౌర్ణమి రోజు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఇది గండపురుష యోగంతో కలిసి వస్తుంది. అంటే ఈ గ్రహణం రోజు గండపురుషుడు భూమి మీదకు వస్తాడు. అక్టోబర్ పద్దెనిమిది వరకు అంటే నెల రోజుల పాటు భూమి మీదే సంచారం చేస్తాడు. ఈ నెల రోజులు చాలా గండాలు పొంచి ఉంటాయి. ముఖ్యంగా కొడుకులకు చాలా కీడు జరుగుతుంది. అంటే ఏదో ఒక ప్రమాదం జరగవచ్చు, అలాగే అనారోగ్య సమస్యలు రావచ్చు, లేదా ప్రాణాల మీదికైనా సరే రావచ్చు. ఈ గండ పురుష సంచారం వలన కొడుకులకు చెడు జరిగే అవకాశం ఉంది కనుక ఈ మహాలయ పౌర్ణమి రోజున కొడుకులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఒక పరిహారం చేయాలి. లేదంటే కొడుకులకు గండం అని జ్యోతిష్యులు చెబుతున్నారు. మరి ఈ చంద్రగ్రహణం రోజున కొడుకులు ఉన్నవారు ఏం చేయాలి అనే ఈ విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మనకు సెప్టెంబర్ పద్దెనిమిది వచ్చే ప్రాచ్ఛాయ చంద్రగ్రహణం ఇది మన కంటికి కనిపించదు. ఈ గ్రహణం మన టైమింగ్స్ ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ముగుస్తుంది. ఆల్మోస్ట్ ఐదు గంటల పాటు ఈ గ్రహణం ఉంటుంది. అంటే మన టైమింగ్స్ ప్రకారం పగటిపూట ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మనకు పగటిపూట చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు కనుక ఈ చంద్రగ్రహణం కూడా మనకు కనిపించదు. మనకు సూతకం ఉండదు. ఇండియాలో గ్రహణం ఉందని ఏ దేవాలయాలు మూసి వేయడం జరగదు. ఆహార నియమాలు పాటించడం అవసరం లేదు. గ్రహణం తర్వాత ఇల్లు కడగవలసిన అవసరం కూడా లేదు. గ్రహణ నియమాలు మనకు వర్తించవు. కానీ గ్రహణం వలన గ్రహ ప్రభావం పడుతుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమీ లేదు, ఈ గ్రహణ సమయంలో జస్ట్ బయటకు రాకుండా ఉండండి చాలు. ఇంకేం నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఈ చంద్రగ్రహణం మీనారాశి ఉత్తరాభాద్ర నక్షత్రము రెండవ పాదములో ఏర్పడుతుంది కనుక మీనారాశి వారికి ఈ గ్రహణం కలిసిరాదు. గండకాలంగా వీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ చంద్రగ్రహణం ఐరోపా, ఆఫ్రికా, ఇక ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్, హిందూ మహాసముద్రం, ఆర్కిటిక్, అంటార్కిటికాలోని పరిమిత ప్రాంతాలలో కనిపిస్తుంది. మన ఇండియాలో ఈ గ్రహణం కనిపించదు. ఈ చంద్రగ్రహణం మీనారాశిలో ఏర్పడుతుంది. మీనం అంటే చేప, నీటిలో ఉంటుంది కనుక ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది జలంపై ఎక్కువగా ఉంటుంది. అంటే జల ప్రళయాలు సంభవించే అవకాశం ఉందని అర్థం. ముఖ్యంగా వరదలు, సునామీలు, గ్రామాలకు గ్రామాలు మునిగిపోవడం, మత్స్య సంపద నాశనం అవ్వటం వంటి విపత్తులు జరుగుతాయి. గ్రహణం కనబడకపోయినా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇంట్లోనే కూర్చొని దైవ జపం చేసుకోండి. ఈ గ్రహణ ప్రభావం జలంపై ఎక్కువగా ఉంటుంది కనుక నది పరివాహిక ప్రాంతాలకు వెళ్ళకండి, విహారయాత్రలకు వెళ్ళకండి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు గండపురుషుడు భూమిపై సంచారం చేస్తాడు, జలంపై సంచారం చేస్తాడు, అలాగే అగ్నిపైన కూడా సంచారం చేస్తాడు. అంటే విద్యుత్తుకు సంబంధించిన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. ముఖ్యంగా ఎవరైతే పుత్ర సంతానాన్ని కలిగి ఉంటారో వారి పుత్రుల మీద ఈ ఎఫెక్ట్ అంతా కూడా పడుతుంది. వారి కొడుకులు ఈ ప్రమాదాలకు గురి అయ్యే అవకాశం ఉందని జ్యోతిష్యులు చెబుతున్నారు. జలగండం, విద్యుత్ గండం ఎక్కువగా ఉన్నాయి. ఇవి కాక ఇంకా వేరే ప్రమాదాలు కూడా జరగవచ్చు. ఆరోగ్య సమస్యలు కావచ్చు, లేదా మెంటల్గా డిస్టర్బ్ కావచ్చు, లేదా ప్రాణాల మీదకైనా సరే రావచ్చు. ఈ విధంగా చూసుకున్న కొడుకులకు ఈ గ్రహణం మంచిది కాదు. కనుక కొడుకులు ఉన్నవారు ఈ చంద్రగ్రహణం రోజు తప్పనిసరిగా ఒక పరిహారం చేయాలి. లేదంటే మీ కొడుకులకు కీడు జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒక కొడుకు ఉన్నవారు, ఇద్దరు కొడుకులు ఉన్నవారు, ముగ్గురు కొడుకులు ఉన్నవారు, ఇలా మీకు ఎంతమంది పుత్ర సంతానం ఉన్నా సరే తప్పకుండా ఈ పరిహారాన్ని చేయాలని జ్యోతిష్యులు సూచిస్తూ ఉన్నారు. ఈ గ్రహణం అరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత వస్తుంది కనుక మహాశక్తివంతమైనది. కనుక కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేసుకుంటే మీరు మీ కొడుకులను రక్షించిన వారు అవుతారు. మీ కొడుకులను ప్రమాదాల బారి నుండి కాపాడిన వారవుతారు. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ చంద్రగ్రహణం రోజున అంటే గ్రహణమంతా కూడా పూర్తయిపోయిన తర్వాత సాయంత్రం చీకటి పడిన తర్వాత చక్కగా ఒక ప్లేట్ని తీసుకోండి. స్టీల్ ప్లేటు, రాగి ప్లేటు, ఇత్తడి ప్లేటు, ఏ ప్లేట్ అయినా సరే తీసుకోవచ్చు. ముందుగా ఎర్ర నీళ్లు సిద్ధం చేసుకోండి. అంటే కొన్ని నీళ్లు పోసి దానిలో కొంచెం కుంకుమ వేసి కలిపితే ఎర్రని నీళ్లు సిద్ధమవుతాయి. ఈ ఎర్రటి నీళ్లు దుష్ట పీడలను, దుష్టి దోషాలను నివారించడానికి బాగా ఉపయోగపడతాయి. కనుక ముందైతే ఎర్రటి నీళ్లు సిద్ధం చేసుకోండి. తరువాత ఈ నీటిలో పిడికెడు గల్లులుప్పును కూడా వేయండి. గల్లులుప్పు కూడా నెగటివ్ ఎనర్జీని, జాతక దోషాలను, కీడును తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. కనుక ఎర్రటి నీటిలో గల్లులుప్పును వేయండి. గల్లులుప్పు గురించి అందరికీ తెలుసు. గల్లులుప్పుకు మన జీవితాన్ని మార్చేసే శక్తులు కూడా ఉన్నాయి. ఇక తర్వాత ఒక మంచి నిమ్మకాయను తీసుకుని పువ్వులాగా నాలుగు ముక్కలుగా కట్ చేయండి. ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకుని దానిని పైనుండి నాలుగు భాగాలుగా కట్ చేయండి. తరువాత ఈ నిమ్మకాయ లోపల గల్లులుప్పును కూరండి. ఎంత పడితే అంత కూర్చేయండి. ఇలా నిమ్మకాయలో ఉప్పును కూరిన తర్వాత దానిని తీసుకుని వెళ్ళి ప్లేటు ఉప్పు మీద పెట్టేయండి. ఈ నిమ్మకాయని కొడుకులకు ఉండే గండాలను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. కాబట్టి నిమ్మకాయను పెట్టండి. తర్వాత ఈ నిమ్మకాయ మీద కర్పూరం బిళ్ళను కూడా పెట్టండి. ఇప్పుడు మీ కొడుకులను ఇంటి బయట కూర్చోబెట్టండి. తర్వాత ఈ కర్పూరాన్ని వెలిగించి ఆ ప్లేట్ను మీ చేతితో పట్టుకొని మీ కొడుకు చుట్టూ ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో దిష్టి తీసినట్లుగా తిప్పండి. మీకు ఎంతమంది కొడుకులు ఉంటే అంతమందికి ఈ విధంగా దిష్టి తీయండి. ఒక ప్లేట్తోనే అందరికీ దిష్టి తీసేయండి. ఆ తర్వాత మీ కొడుకులను కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళమని చెప్పి మీరు ఈ ఎర్రటి నీళ్లను, నిమ్మకాయను, ఉప్పును వీటన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళి మురికి కాలువలో లేదా డ్రైనేజీలో పడవేయండి. లేదంటే ఏదైనా ఒక పిచ్చి చెట్టు మొదట్లో గొయ్యి తీసి పాతిపెట్టేయండి. మళ్ళీ మట్టి వేసి పాతిపెట్టండి. ఇలా గ్రహణం తర్వాత ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ కొడుకుల మీద ఉండే కీడంతా కూడా పోతుంది, గండాలు పోతాయి, గండ పురుషుడి ప్రభావం పనిచేయదు. మీ కొడుకులపై ఉండే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. కొడుకులకు గ్రహణం ఎఫెక్టు లేకుండా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అంతేకాదు, ఈ పరిహారం చేయటం వలన మీ కొడుకుల భవిష్యత్తు చాలా బాగుంటుంది. దిష్టి దోషాలు, జనాల ఏడుపులు కూడా పోతాయి. గ్రహణ వశీకరణాలు పోతాయి. గ్రహణం ఎఫెక్ట్ పోతుంది. కనుక కొడుకుల మీద ప్రేమ ఉన్న ప్రతి తల్లిదండ్రులు ఈ పరిహారం చేయాలి. పది నుండి యాభై సంవత్సరాల వయసు కలిగిన పుత్ర సంతానం ఉన్నవారందరూ కూడా ఈ పరిహారం చేసుకోవాలి. లేదంటే తర్వాత ప్రమాదాలు జరుగుతాయి. ఈ పరిహారంతో పాటుగా గ్రహణం మరుసటి రోజున అనగా పంతొమ్మిదవ తేదీన మీ కొడుకు పేరు మీద బియ్యాన్ని లేదా మినుములను దానం చేయండి. మీకు స్తోమత ఉంటే ఒక బియ్యం బస్తాని కూడా ఎవరికైనా సరే పేదవారికి దానం ఇవ్వండి. లేదా ఏదైనా గుడిలో బియ్యం బస్తా ఇవ్వండి, లేదా అన్నదానం చేయించండి, లేదా మినుములను ఎవరికైనా సరే అవసరం ఉన్నవారికి దానం ఇవ్వండి. మీ స్తోమతను బట్టి ఒక బియ్యం బస్తా కానీ, పది కేజీలు కానీ, ఇరవై ఐదు కేజీలు కానీ, ఒక కేజీ కానీ ఎంతో కొంత దానం ఇవ్వండి. అసలు మాకు ఈ దానాలు చేసే స్తోమత కూడా లేదు అనుకునేవారు ఒకరికి ఒక పూట భోజనం పెట్టండి అంటే రోడ్డు మీద అడుక్కునేవారు ఉంటారు కదా, వారికి ఒక్క పూట భోజనం కొనివ్వండి చాలు. ఇలా చేస్తే మీ కొడుకులపై ఉన్న ఎఫెక్ట్ పూర్తిగా తొలగిపోతుంది. ఇక కుదిరిన వారు గ్రహణం మరుసటి రోజున శివాలయానికి వెళ్ళి మీ వారిని కొడుకు పేరు మీద అభిషేకం చేయించుకోండి. మీకు మీ కొడుకులకు అంతా మంచి జరుగుతుంది. కనుక కొడుకులు ఉన్నవారందరూ కూడా గ్రహణం తరువాత ఈ పరిహారాలు చేయండి.
అశుభాలు జరగకుండా ముందే జాగ్రత్త పడండి. గ్రహణ నియమాలను మూడవ నెల నుండి తొమ్మిదవ నెల గర్భిణీ స్త్రీలు పాటించాలి. అంటే పద్దెనిమిదవ తేదీన గర్భిణీ స్త్రీలు బయటకు రాకండి, ఇంట్లోనే ఉండండి. ఇంట్లోకి వెలుగు రాకుండా చూసుకుని శుభ్రంగా తిని నాన్ వెజ్ తినకుండా ఉండండి చాలు. చక్కగా ఇంట్లోనే ఉండి పడుకోండి లేదా మంత్రోచ్చారణ చేయండి. మంచి పుస్తకాలు చదువుకోండి, దైవ కథలు వినండి, సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.